హలో అండి అందరికీ, welcome to 1 gram gold jewellery. ఈరోజు మీ Vaamika Collections మీకోసం మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో ఈరోజు వీడియో మీ ముందుకు తెచ్చేసింది. సో చాలా డిఫరెంట్ బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ అయితే వచ్చేసాయి. కొత్త స్టాక్ వచ్చేసిందండి, చూసేయండి, ప్రతి ఒక్కరు కూడా చూడండి. అండ్ ఇంకా ఎవరైనా subscribe చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే subscribe చేసేయండి. సో మీకు నచ్చిన ఐటమ్ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆర్డర్ని మిస్ చేశారంటే ఈ బడ్జెట్లో ఆర్డర్ దొరకడం కష్టమవుతుంది. సో మీరు వెంటనే స్క్రీన్పై కనిపించే నెంబర్కి మీకు నచ్చిన ఐటమ్ను స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఈ ఐటమ్ శారీ మీదైనా డ్రెస్సెస్ మీదైనా సూపర్గా షూట్ అవుతాయండి. ఇందులో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, బుట్టీస్ పికాక్ వచ్చేసి బుట్టీస్కి క్రిస్టల్ బీడ్స్తో పింక్ కలర్ బీడ్స్ వచ్చాయి. ఇవి హ్యాండ్మేడ్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి మోనాలిసా బీడ్స్తో గోల్డ్ పూసలతో ముత్యాలతో అమర్చి చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వెంటనే మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇందులో మొదటగా మా ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేయండి, like చేయండి, వీలైతే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇది వచ్చేసి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అండి. దీనికి పెండెంట్ వచ్చేసి Victorian pendant, pink colour white ముత్యాలతో పింక్ కలర్ బీడ్స్తో ఉంది. వెరీ బ్యూటిఫుల్గా ఉంది కదండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఐటెం చూసారా, లైట్ గ్రీన్ క్రిస్టల్ బీడ్స్తో వైట్ కలర్ ముత్యాలతో వచ్చేసి 3 లైన్స్ వచ్చేసాయి. ఇది హ్యాండ్మేడ్ ప్రోడక్ట్ అండి. హ్యాండ్మేడ్ ప్రోడక్ట్లో మీరు 1 లైన్ కావాలంటే 1 లైన్, 3 లైన్స్ కావాలంటే ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ మేము హ్యాండ్మేడ్ చేపిస్తామండి. నెక్స్ట్ వచ్చేసి నల్ల పూసలు. నల్ల పూసలు లేకుండా మనం ఏ ఫంక్షన్కి అటెండ్ అవ్వలేమండి. కాబట్టి చూసారా ఈ నల్ల పూసలు ఎంత అందంగా ఉన్నాయో. ear rings కూడా సీజెడ్లో వచ్చాయి. పెండెంట్ చూడండి ఎంత బాగుందో. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పెండెంట్ అండ్ ear rings. ఈ పెండెంట్ వచ్చేసి విక్టోరియన్ పెండెంట్. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ లాంగ్ హారం వెంకటేశ్వర పెండెంట్తో చాలా బాగుంది. ear rings కూడా సో వెరీ డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవి. ఇందులో మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ని మీకు నచ్చిన ఐటమ్ని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఆర్డర్ పెట్టండి. వెంటనే 2-3 డేస్లో మీకు డిస్పాచ్ అవుతాయండి. ఎవరైతే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేయండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం వల్ల మా ఛానల్లో మేము పెట్టే వెరైటీస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వెంటనే మీకు నచ్చిన ఐటమ్ను బుక్ చేసుకోవచ్చు.
ఫ్రీ షిప్పింగ్లో మీకు వచ్చేసి. ఇందులో ప్రతి ఐటెం మేము డోర్ డెలివరీ చేస్తామండి. ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ కాస్ట్ లేకుండా మేము ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నామండి. Ear rings చూసారా? పింక్ కలర్ స్టోన్స్తో, వైట్ కలర్ స్టోన్స్తో గుట్ట పూసలు వచ్చేసి చాలా బాగున్నాయి. ఇవి సీజెడ్ ear rings అండి. ఇది వచ్చేసి పెరల్స్ హారం. గోల్డ్ పెండెంట్ వచ్చేసి పింక్ కలర్ స్టోన్స్తో వైట్ బీడ్స్ వచ్చేసి చాలా అందంగా ఉంది. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ షైనీ బీడ్స్. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి వైట్ స్టోన్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి CZ and stone premium quality necklaces అండి.
7 to 10 డేస్లో మీకు ఐటమ్స్ అనేవి కూడా అన్నీ కూడా మీకు రీచ్ అయిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా మీకు కావాల్సినవన్నీ కూడా మీరు సెలెక్ట్ చేసేసుకొని ఆర్డర్స్ అనేవి చేస్తూ ఉండండి. ఓకేనా అండి? మన ఛానల్ని మాత్రం like చేయడం అస్సలు మర్చిపోకండి. like చేయండి అండ్ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో న్యూ అప్డేట్స్ అనేవి ఇంకా ఇంకా వస్తూ ఉంటాయండి. సో మీరందరూ కూడా నాకు మంచి సపోర్టింగ్ ఇస్తూ ఉండండి. బెస్ట్ jewellery అనేది నేను ఇంకా ఇంకా తీసుకొస్తూ ఉంటానండి. సో చాలా చాలా thank you so much అండి మీ అందరికీ కూడా. అందరూ కూడా మర్చిపోకుండా subscribe చేస్తూ ఉండండి.